Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే మంగళగిరి ఎమ్మెల్యే అయిన ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఒకప్పుడు వైసీపీలో రాజీనామా చేసి ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతున్నారని వింటున్నాం. మధ్యలో కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు అని చెప్పేసి వార్తలు వచ్చాయి. అసలు ఏంటి నిలకడ లేని రాజకీయాలు, ఏం జరుగుతుంది?
ఆళ్ల రామకృష్ణారెడ్డి జగన్ కోవర్ట, షర్మిల నెట్టేసిందా? కోవర్ట్ అని తెలిసి ఆళ్ల రామకృష్ణారెడ్డిని షర్మిల నెట్టేసిందా?
అవును.
ఎందుకంటే ఆయన జాయిన్ అయ్యి కొన్ని రోజులే అయింది. ఆళ్ల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి వేరు వేరు కాదు, వాళ్ళిద్దరూ వ్యాపార భాగస్వాములే, వాళ్ళు సహనిందితులే. మనం చెప్పాలంటే ఒక రకంగా ఇదంతా కూడా ఏంటంటే రామ్కి బంధం. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి సిబిఐ కేసుల్లో వీళ్ళు కూడా నిందితులుగా ఉన్నారు. వీళ్ళ అన్నయ్య అయోధ్య రామిరెడ్డి విశాఖ అక్కడ ఆ రామ్కి దాంట్లో అక్కడ ఇచ్చినటువంటి వెసులుబాట్లు అప్పట్లో ఛార్జ్షీటు 3, 4 వాటిల్లో వీళ్ళు ఉన్నారు. A5గా A6గా మనం చూసాం అయోధ్య రామిరెడ్డి. ఇప్పుడు మరి ఆ బంధం బ్రేక్ అవుద్దా? ఇదేంటి కేసుల బంధం, వ్యాపార బంధం, ఆస్తుల బంధం, అలాంటి బంధం బ్రేక్ అయ్యి ఆళ్ల రామకృష్ణారెడ్డి బయటకు వచ్చాడు అంటేనే అప్పట్లో అందరికీ సందేహం.
అవును,
ఏది ఇతను ఉండేది 4-5 రోజులే, మళ్ళా జంప్ జిలానీ అనేది అందరికీ అనుకున్నదే.
పక్కా ప్లాన్తోనే వెళ్ళాడు అని చెప్పేసి మాటలు వచ్చాయి.
కాకపోతే ఇప్పుడు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి ఎమ్మెల్యేగా 2 టర్మ్స్ ఉన్నప్పుడు ఆయన వెళ్తూ వెళ్తూ జగన్మోహన్ రెడ్డి మీద గుడ్డ కాల్చి ముఖానేసిపోయాడు. ఏంటి పొమ్మను లేక పొగబెట్టారు అన్నాడు. మరి పొమ్మను లేక పొగబెట్టారు అని ఆ రోజు నువ్వు అన్నావు కదా, ఇప్పుడు ఏం వేశాడు? ధూపం వేశాడా? ఇప్పుడు అగరవత్తులో ధూపం వేస్తే మళ్ళీ చేరుతున్నావా అనే ప్రశ్న వస్తుంది. ప్రజలు అడుగుతారన్నమాట. ఆ రోజు ఆయన ఏమన్నాడు? ప్రెస్ మీట్ పెట్టి 1200 కోట్లతో అభివృద్ధి నిధులు ఇస్తానన్నాడు మంగళగిరికి. కనీసం 120 కోట్లు కూడా ఇవ్వలేదు. నేను నా సొంత డబ్బులు 8 కోట్లు అప్పు తెచ్చి మరీ నేను ఇక్కడ రోడ్లు వేయించాను, ఇక్కడ డెవలప్మెంట్ చేశాను. విమర్శలు ఆ రోజు మరి మీరు తెలుసు కదా, మీడియా ఆ రోజు ఆయన చేసిన ఆ కామెంటు ఇప్పుడు ఈ కామెంటు పక్క పక్కన పెట్టేస్తారు, ఇవాళ రేపు అదే జరుగుద్ది అన్నమాట.
అవును.
ఎందుకంటే అంత తీవ్రమైన విమర్శలు చేసినప్పుడు అంటే మంగళగిరిలో ఈయన ఎటువంటి అభివృద్ధి చేయలేకపోయాను, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అసలు నిధులు ఇవ్వలేదు అనేది ప్రజల్లోకి వెళ్ళిన దీంట్లో లోకేష్ బాబుకి ఇతనే ఆయుధం అందించాడు.
ఇది 2 సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే మరి జగన్మోహన్ రెడ్డి మంగళగిరి అభివృద్ధిని ఆ విధంగా అధోగతి పాలు చేశాడు అనేది ప్రజల్లోకి వెళ్ళినప్పుడు, అప్పులయ్యాయి, నేను అప్పులు తీసుకొచ్చి నేను అభివృద్ధి చేశాను అంటే ఇప్పుడు ఆ అప్పులు ఆయన జమేస్తానన్నాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పాలి కదా. ఏది నువ్వు చేసినటువంటి అప్పులు, నీకు దివాళా తీయడం, నీ ఆర్థికపరమైనటువంటి సహకారం, నీకు పూర్తి మద్దతు జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడా?
హ్మ్.
విజయసాయిరెడ్డి గత 3 రోజులుగా అక్కడే మకాం వేశాడు. ఎక్కడ దుగ్గిరాల్లో కూడా తిరగటం మనం చూసాం. ఏంటి అక్కడ అందరూ నిలదీశారు, రోడ్లన్నీ గుంతలు, అతను కూడా నడుములు గదిలాయి ఎక్కడ విజయవాడ నుంచి దుగ్గిరాలు వెళ్ళేసరికి.
హుహు.
ఆ రోడ్లు వేయించాల్సిందే, ఒక 20 రోజుల్లో రోడ్లు వేయించాల్సిందే, సంక్లిష్టంగా ఉన్నాయి రోడ్లు అన్నాడంట విజయసాయిరెడ్డి.
హ్మ్.
విజయసాయిరెడ్డి గత 4-5 రోజులుగా మంగళగిరిలో మకాం వేసి రాజీ చేశాడనమాట. ఎవరితో? ఆళ్ల రామకృష్ణారెడ్డితో.
హ్మ్.
ఇప్పుడు అయోధ్య రామిరెడ్డిని వెంట పెట్టుకుని ఇవాళ రేపో వెళ్తున్నాడు అనమాట.
ఓకే.
జగన్మోహన్ రెడ్డిని కలిసి మళ్ళా స్వగృహ ప్రవేశం అంటాడా? షర్మిల మీద ఏమైనా ధ్వజమెత్తుతాడా?
హ్మ్.
షర్మిల వైపు ఎందుకు వెళ్ళాడు? ఇప్పుడు షర్మిల నుంచి మళ్ళీ జగన్ వైపు ఎందుకు వెళ్తున్నాడు?
అవును.
గోడ మీద పిల్లిలాగా ఉంది, కప్పగంతులా ఇదేమన్నా. ఇప్పుడు ఏంటంటే ఆ రోజు షర్మిలకు అండగా ఉంటారు అని అనుకున్నారు.
హ్మ్.
అన్న అన్యాయానికి గురైనటువంటి షర్మిలకి ఇతను ఒక అన్న అవుతాడనో దగ్గర తీశారు.
హ్మ్.
తీసిన దాంట్లో మరి ఇతను ఇడుపులపాయ వెళ్ళాడు. ఆ రోజు సునీత, షర్మిల వీళ్ళందరూ వైఎస్ ఘాట్ దగ్గర నివాళులు అర్పించినప్పుడు, జగన్మోహన్ రెడ్డికి శుభలేఖ ఇవ్వటానికి ఈమె వచ్చినప్పుడు షర్మిల ఇతను వెళ్ళాడు.
హ్మ్.
ఎయిర్పోర్ట్ దగ్గర రిసీవ్ చేసుకోవటం, మళ్ళీ ఆమెను సాగనంపడం. ఇప్పుడు ఏంటి, నిన్న పెళ్లి చేసుకుంది కొడుకు పెళ్ళి రాజస్థాన్లో, ఆ కొడుకు పెళ్ళికి పిలవలేదా, లేదా నీకు పెత్తనం ఇవ్వలేదా, ఏం జరిగిందని కేవలం 20 రోజుల్లో షర్మిలతో మరి తలాక్ తలాక్ ఎందుకు విడిపోయావు అనేది ప్రశ్నలు ప్రజలు నిలదీస్తారు.
అవును.
ఇది బంతాట కాదు కదా, కాసేపు అటు కాసేపు ఇటు అంటానికి. అఫ్కోర్స్ వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళే కావచ్చు, కానీ రెండు వేర్వేరు పార్టీల అధ్యక్షులు.
హ్మ్.
ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైతే ఆమె కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాలు.
అధ్యక్షురాలు.
ఇలాంటి ఆయారాం గయారాంల వల్ల వీళ్ళు ఎటు వర్కౌట్ అయ్యేది కాదు. దీనివల్ల జగన్కి వచ్చే లాభం లేదు, షర్మిలకు జరిగే నష్టం లేదు.
నష్టం లేదు.
కాకపోతే ఏంటంటే అతనికి ఇచ్చిన షూరిటీ ఏంటి? అతను అప్పులు తీరుస్తానన్నాడా? ఆళ్ల రామకృష్ణారెడ్డిని ఎమ్మెల్సీ చేస్తానన్నాడా?
హ్మ్.
అయోధ్య రామిరెడ్డి గ్యారంటీ ఇచ్చాడా? ఇవన్నీ కూడా ఇవాళ వస్తాయన్నమాట. ఒక ఆళ్ల రామకృష్ణారెడ్డే కాదు, మొత్తం జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆయన పార్టీ కకావికలం అవుతాను.
అవును.
ఆయనే చేతులారా చేసుకున్నాడు. 7 జాబితాలు అయిపోయాయి, 8దో జాబితా ఇవాళ రేపో ఇస్తున్నాడు. ఒక 70 మంది ఎమ్మెల్యేలు మార్చేశాడు, 14 మంది ఎంపీలు పైన కింద వేశాడు, తలకిందులు అయిపోతున్నాడు.
5 ఏళ్ళు పరిపాలన తలకిందులు చేశాడు, అభివృద్ధిని తలకిందులు చేశాడు. నీకు తెలుసు, ఆ మధ్య ఏదో షో చూసా, బిగ్ బాసా ఏంటి ఆ షో పేరు?
బిగ్ బాస్
ఉల్టా పల్టా.
బిగ్ ఉల్టా పుల్టా
అంటే ఏంటి, తలకిందులా?
తలకిందులు.
అంటే అక్కడ ఏం జరిగింది, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి షో బయటకి ఎలిమినేట్ అవుతారంట, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు షోలోకి వెళ్తారంట.
ఓకే.
ఇలా ఉల్టా పుల్టా అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. ఆంధ్రప్రదేశ్ ఉల్టా పుల్టా అయిపోయింది, తలకిందులు అయిపోయింది. రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం అవే కాదు, గవర్నెన్స్ తలకిందులు చేశాడు, పరిపాలన తలకిందులైంది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఏం చేయాలో తెలియక జుట్టు బీక్కుంటా పార్టీని తలకిందులు చేస్తున్నాడు. అంటే ఏంటి, 151 సీట్లు మళ్ళా తలకిందులు అయిపోతాయి. 23 తెలుగుదేశం, 151 వైసీపీ.
వైసీపీ
తలకిందులు అయితే రివర్స్ అయితే 23 వైసీపీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉంటాయి కదా, అది 151 కొడతారా?
8
22 మంది ఎంపీలు ఈయన గెలిపిస్తే ఈయన కేంద్రం నుంచి ఏమీ తీసుకురాకుండా ప్రత్యేక హోదా, పోలవరం, అమరావతి, విభజన హామీలు, కడప స్టీళ్ళు ఏది చేయలేని పరిస్థితుల్లో మరి రివర్స్ గేర్లో రాష్ట్రాన్ని నడిపిస్తే రివర్స్ రెడ్డి గారు ఏం జరుగుద్ది? ప్రజా తీర్పు కూడా రివర్స్ అయిపోతుంది.
రివర్స్ అవుతుంది.
22 3 పోయినసారి రివర్స్ చేయి, ఎలా 3 22, వైసీపీకి 3 ఎంపీ సీట్లు, తెలుగుదేశం జనసేన అలయన్స్కి 22 సీట్ల.
అటు రివర్స్ అవుతుంది, ఇటు వస్తుంది 20 అని.
ప్రజా తీర్పు కూడా రివర్స్ కావడమే ఈ రివర్స్ పాలనకు గుణపాఠం.
సో ఇప్పుడు చూసుకుంటే రాజకీయాలు అంటే ప్రజలకి తోడుగా ఉంటూ సపోర్ట్ ఇవ్వాలి, కానీ వీళ్ళేంటంటే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు జంప్ అవుతున్నారు. అసలు ఎందుకు ఇదంతా? అంటే వాళ్ళ సొంత ప్రయోజనం కోసం జంప్ అవుతున్నారా, ప్రజలకి ఏమైనా చెయ్యాలి అని జంప్ అవుతున్నారా?
నిన్న ఐప్యాక్ టీంతో జగన్మోహన్ రెడ్డి కూర్చున్నాడంట. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఐప్యాక్ టీంతోనే కూర్చున్నాడు.
ఆహా.
ఐప్యాక్ టీం వచ్చి జగన్తో కూర్చుందనేసరికి సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు గిలగిలగిల కొట్టుకుంటున్నారు. వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. ఇవాళ ఏం చీటీలు చించడానికి వచ్చారు ఈ సన్నాసులు అన్నట్టుగా. ఈయన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రధాన తప్పిదం, ఆయన కుటుంబాన్ని నమ్మట్లా, చెల్లెళ్ళు, తల్లి అందరినీ నమ్మటం మానేశాడు, వాళ్ళు దూరం అయిపోయారు. ఆయన అధికారుల్ని నమ్మట్లా, వాళ్ళు ఎడం జరుగుతున్నారు. ఇప్పుడు పార్టీని నమ్మట్లేదు, పార్టీలో ఎమ్మెల్యేలను నమ్మట్లేదు, ఎంపీలను నమ్మట్లేదు.
అవును.
ఇంతగా నమ్మకం కోల్పోవడం అనేది, ఇంతగా ఈ ఎడం జరగటం అనేది రేపొద్దున ఏం జరుగుద్ది? ప్రజలు ఇతని పైన నమ్మకం కోల్పోయారు, ప్రజలకి ఇతని పైన విశ్వాసం పోయింది.
కోల్.
ఏ విశ్వాసంతో, ఏ నమ్మకంతో అయితే మరి ఒక ఛాన్స్ అడిగినందుకు ముఖ్యమంత్రిని చేశారో ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని నిలబెట్టుకోలేని పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి మిగిలాడు. ఇప్పుడు ప్రజల ముందు ఉన్నదేంటి ఇంకా అల్టిమేటం, ఇక అంతిమ తీర్పు రివర్స్.
Thank you sir.
నమస్తే.